ROKO కంటే బెటర్గా ఆడే ప్లేయర్ ఎవరో చెప్పండి. ఇది Harbhajan Singh ప్రశ్న. రోకోతో పెట్టుకుంటే ఖతమైపోతారు. ఇది Ravi Shastri వార్నింగ్.
Taste Daily. Taste the Daily.
అయితే ఆల్రెడీ టీ ట్వంటీ టెస్ట్ ఫార్మాట్లకు గుడ్ బై చెప్పిన కోహ్లీ, రోహిత్ ప్రస్తుతం కేవలం వన్డే ఫార్మాట్లో మాత్రమే కంటిన్యూ అవుతూ one day world cup twenty twenty seven ఆడడమే టార్గెట్గా పెట్టుకున్న విషయం మనందరికీ తెలుసు. దానికి తగ్గట్టే రీసెంట్ సిరీస్లో రోకో ఇద్దరు పరుగుల వరద పారించి ఐసీసీ వన్డే ర్యాంకింగ్స్లో దూసుకెళ్లారు. ఏకంగా రోహిత్ ఫస్ట్ ప్లేస్కి, కోహ్లీ సెకండ్ ప్లేస్కి చేరుకున్నారు ప్రస్తుతం. విచిత్రం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఐసీసీ వన్డే ర్యాంకింగ్స్లో వీళ్ళిద్దరే టాప్లో ఉన్నారు. అయితే అప్పటికి ఇప్పటికీ చిన్న తేడా ఉంది. అప్పుడు కోహ్లీ ఫస్ట్ పొజిషన్లో ఉంటే రోహిత్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. బట్ ఇప్పుడు రోహిత్ ఏడు వందల ఎనభై ఒక్క పాయింట్స్తో టాప్కి చేరుకుంటే కోహ్లీ ఏడు వందల డెబ్బై మూడు పాయింట్స్తో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే వన్డే ర్యాంకింగ్స్లో టాప్కి చేరుకోవడం రోహిత్కి కెరీర్లో ఇదే ఫస్ట్ టైం. ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ తర్వాత కెరీర్లో తొలిసారి టాప్ ర్యాంక్ అందుకున్న రోహిత్ అదే స్థానంలో ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాడు. ఇక సౌత్ ఆఫ్రికాతో మూడు వన్డేల సిరీస్లో రెండు సెంచరీలు, ఒక హాఫ్ సెంచరీతో రాణించిన Virat Kohli రెండు స్థానాలు బెటర్ అయి టాప్ టూ ర్యాంకుకు సొంతం చేసుకున్నాడు. ఇక ఈ రేంజ్ పెర్ఫార్మెన్స్ ఇవ్వడంతో వీళ్ళిద్దరిని ఎట్టి పరిస్థితుల్లో twenty twenty seven one day world cup ఆడించాల్సిందే అంటూ ఫ్యాన్స్ నుంచి తెగ ఫుల్ సపోర్ట్ వస్తుంది.
Taste Daily. Taste the Daily.